హలో హాయ్ నాన్న, నేను మీ అన్న History Rafi సార్ని. ఈరోజు ఒక మెసేజ్ వచ్చింది నాకు మధ్యాహ్నం, వాట్సాప్ మెసేజ్. ఓ బాబు చేశారు, మన యాస్పిరెంట్. ఆయన ఏం చేశారంటే, సార్ భయం వేస్తుంది సార్, ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొద్దీ టెన్షన్ వచ్చేస్తుంది, భయం వేస్తుంది సార్. ఇన్నేళ్ళు చదివి, ఇన్నాళ్ళు చదివి, దీని అమ్మ జీవితం చివరికి వచ్చేటప్పటికి ఏంటి భయం, ఎందుకు భయం, ఇలా ఎందుకు? నో, ఎందుకు భయపడుతున్నావు? అసలు మనకు జాబ్ ఎందుకు? అసలు మనకు జాబ్ ఎందుకు? ఏదో కొద్దిగా ఉన్నతంగా బతుకుదామని, పది మందిలో ఒక ఐడెంటిటీ ఉంటుందని, ఏదో నెల నెల జీవితాంతం వేతనం వస్తుందని, ఆ వచ్చిన డబ్బులతో ఒక ఇల్లు కట్టుకుని, లోన్లో తీసుకుని ఒక ఇల్లు కట్టుకుని, పిల్లల్ని చదివించుకొని అట్లా జీవితాన్ని కొనసాగిద్దామని మనకి జాబు అవసరం. అవునా కదా? ఎందుకోసమే కదా? అట్లా కాదు సార్, సర్వీస్ కోసం సార్. అది గాంధీ మహాత్ముల కాలం, సర్వీసే ఒకప్పుడు ఫస్ట్ ఆప్షన్ అది, ఇప్పుడు లాస్ట్ ఆప్షన్ అయింది అది. సరే, ఎనీహావ్ మన స్థిరత్వంతో పాటు సర్వీస్ కూడా చేస్తాం. ఇందుకోసం మనకి జాబ్ కావాలి. స్త్రీ పురుష తేడా లేదు ఇందులో. ఒక జాబ్ ఉండాలి, పర్సులో కాసిన డబ్బులు ఉండాలి, నెల నెల వేతనం రావాలి, స్థిరపడాలి. ఇలా అనుకున్న వాటిల్లో ఒక్కసారి ఆలోచించండి చెల్లెళ్ళు తమ్ముళ్ళు, ఎక్కడన్నా టెన్స్ ఉందా? ఎక్కడన్నా భయం ఉందారా నాన్న చెల్లెళ్ళు తమ్ముళ్ళు? వీటిలో ఎక్కడన్నా భయం ఉందా మీకు? వేటిల్లో జీవితానికి స్థిరత్వం వస్తుంది, పది మంది సేవ చేయొచ్చు, మనం ఇల్లు కట్టుకోవచ్చు, ఓ పాల డబ్బులు వేతనం వస్తాయి, వీటిలో భయం ఏం లేదే. మనం భయపడుతుంది సమాజానికి, చుట్టుపక్కల వాళ్ళకి. అర్థమవట్లా? మనం భయపడుతుంది సమాజానికి, చుట్టుపక్కల వాళ్ళకి. ఈ పరీక్ష రాసే వరకు don't care. Balakrishna అన్నట్లుగా ఈ పరీక్ష రాసే వరకు don't care, అంతే. నవ్వేవాడు పావులయ్యుడు, ఏడ్చేవాడు పావులయ్యుడు. నిజం చెబుతున్నా, ఎవడు ఐదు పైసలు ఇవ్వడం, ఇట్లా ఉచితంగా పాఠం కూడా చెప్పడం. అట్లాంటి మనుషులు ఉన్నారు సమాజంలో, మీకు తెలియట్లా. ఇంకా మీకు వయసులు రాలా. ఓ రంగా చెప్పాలంటే ఏది ఇంకో అవగాహన రావాలి సొసైటీ మీద. అమ్మో దుర్మార్గం ఉంది సొసైటీలో.
కానీ మనంతలో ఒక పరిమితమైన జీవితం కొరకు మనకు జాబ్ కావాలి. భయం ఏంటి? తొక్కల భయం, తొక్కి నారతీక, ఏంది భయం? తమ్ముడు ఎందుకురా భయపడుతున్నావు? నాన్న చెల్లెమ్మ ఎందుకురా tense? J E E exam, I I T exam, ఏ ఎగ్జామ్లు ఎంట్రన్స్లు ఉంటాయి, అవి నాకు అంతకు తెలియదబ్బా. అక్కడ పరీక్ష రాసి బయటకు వస్తే పిల్లలు తప్పిపోతారు, ఇసుకేస్తే రాలరు పిల్లలు, అంతమంది. అదొక మేనియా నడుస్తుందిగా ఇప్పుడు. జేఈ, ఐఐటి, ఏదేదేదో C triple I T, triple five A S వచ్చినాయి కదా అవన్నీ. మరి వాళ్ళతో పోలిస్తే మనం ఎంత? కాబట్టి మీకు దండం పెడతా, భయాన్ని వదిలేయండి. ఏం కాదా, ఏం కాదంతే, ఏమైంది, మాకేమైనా అయిందేంది మీకు అవడానికి? భయపడుతున్నాం సార్. నో, మీ నోట్లో నుంచి ఆ మాట రాకూడదు. ఎందుకు భయపడుతున్నారు? ఇంకో డౌట్, ఇంకొక ఆవిడ మెసేజ్ పెట్టారు, సార్ సబ్జెక్ట్లో ఇంకా డౌట్లు ఉన్నాయి సార్, ఇవి క్లియర్ చేయలేకపోతున్నానని భయమేస్తుంది సార్. ఇంకేం డౌట్లు అబ్బా, ఇంకేం డౌట్లు చిన్నులు, నా చిన్న తమ్ముళ్ళు, ఇంకేం డౌట్లు రా? పట్టుమని పది రోజులు లేదు, ఇక చాలు. అబ్బో నాయనో, మీరు బాగా చదివారు బాబు, నేనే గైడెన్స్ ఇచ్చి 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 అలిసిపోయా మీకు ఈ ఐదేళ్లలో. మీరు బాగా చదివారా నాన్న, మీరు బాగా చదివారా, నిజాయితీగా చదివారా, సిన్సియర్గా చదివారా, అనేక కష్టాలను ఈదుకుంటా వచ్చి చదివారా, కొన్ని కష్టాలు లేకుండా చేసుకోవడానికి మీరు చదివారా, మీరు ఎన్నో బాధలు పడుతూ చదువుకుంటూ వచ్చారా, ఇంకా డౌట్స్ ఏంట్రా నాన్న? నో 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 నో, చాలేక అవి వదిలేసి మిగతా చదువుకోండి. ఇంకా క్లియరెన్స్ ఏంటి? ఛే, దాని కొరకు భయం ఏంటి? No no no. మూడోది, పిచ్చి పిచ్చి సోషల్ మీడియా, ఇది చూసి భయపడుతున్నారు. పిచ్చి పిచ్చి పచ్చి పచ్చి సోషల్ మీడియా చూసి దయచేసి మీకు దండం పెడతా, సోషల్ మీడియా జోలికి వెళ్ళకండి. History Rafi Sir మీద మీకు నమ్మకం ఉంటే మీరు ఇప్పుడు ఈ వీడియో కింద మీరు కామెంట్లు పెట్టాలి. నమ్మకం ఉంటే ఈ పది పదిహేను రోజులు సెల్ ఫోన్ పూర్తిగా కట్టేయండి. అబ్బా అయ్య బాబాయ్ ఉండలేనండి అని అనుకున్నట్లయితే, అర్థమైందా చిన్నులు, ఒక గంట సేపు ఈవినింగ్ ఓపెన్ చేసి చూసుకోండి. ఈ పదిహేను రోజులు సెల్ ఫోన్ని ఆపేయండి. ఆపకుండా ప్రిపేర్ అవుతున్నానంటే అది ఫూలిష్నెస్. ఎందుకంటే ఇంత ఉంటుంది తలనొప్పి దీంతో. ఇప్పుడు రికార్డింగ్ చేస్తుంది కూడా సెల్ ఫోనే, ఇంత ఉంటుంది తలనొప్పి దీంతో.
దయచేసి పదిహేను రోజులన్నా పదిహేను రోజులన్నా కంట్రోల్, శారీరక కంట్రోల్, మానసిక కంట్రోల్, అన్ని కంట్రోల్ ప్లీజ్. ఈ పదిహేను రోజులు ప్లీజ్. మీ అన్నయ్య చెప్తున్నాడుగా, చిన్న తమ్ముళ్ళు మీరు, మీకు తెలియదురా ప్రపంచం, ఓ జాబ్ ఉండాలిరా నాన్నా. దయచేసి ఫోన్ కట్టేసేయండి ప్లీజ్. దీనివల్ల కూడా భయం, అంత పోటీ అంట, ఇంత పోటీ అంట, అంత కట్ ఆఫ్ అంట, ఇంత కట్ ఆఫ్ అంట. ఈ అమ్మాయి ఎగ్జామ్ జరగనే లేదు, అప్పుడే కట్ ఆఫ్ చెబుతున్నారు ఒక్కొక్కళ్ళు. దాని రేంజ్ ఏంటో తెలియదు, కట్ ఆఫ్ చెప్పి భయపెడుతున్నారు. ఎంత ఘోరం. దయచేసి అది కట్టేసేయండి. సెల్ ఫోన్ పూర్తిగా ఆపేసి పక్కన పడేయండి. ఎప్పుడో ఈవినింగ్ బోర్ కొడితే ఒక గంట సేపు చూడండి అంతే. అది ఈ ఈ మూడు పాయింట్ల వల్ల మీకు నాకు తెలిసి భయం వస్తుంది. అమ్మో జనాల కొరకు జాబ్ కొడతానో లేదో, అమ్మ మన కోసం కాదు, జనాల కొరకు జాబ్ కొడతానో లేదో, ఏంది ఇది? మన కొరకు మనం జాబ్ కొట్టుకోవాలి, మన కొరకు మనం నిలబడాలి, మన ఊళ్ళో మనం జాబ్ కొట్టామనిపించుకోవాలి. అర్థం అట్లా ఫలానా పిల్లోడు ఎంఆర్ఓ అయ్యాడని మనం అనిపించుకోవాలి, ఫలానా అమ్మాయి ఎంఆర్ఓ అయిందని మనం అనిపించుకోవాలి. నెల నెల చక్కగా శాలరీ వస్తుంది, ప్రజలకి సర్వీస్ చేయొచ్చు. ఏమంటారు? వీటన్నిటిలో టెన్షన్ ఏడా లేదు. సమాజాన్ని చూసి, చుట్టుపక్కల వాళ్ళని చూసి మీరు టెన్షన్ పడుతున్నారు. నాకు తెలుసు మీరు దొంగలు, టెన్షన్ పడతా ఉంటారు. నోరా నోరా నో నాన్న, టెన్షన్ పడకండిరా. మరి సార్ ఎట్లా సార్? ఎస్, నేను చెప్తున్నా వినండి. ఒకటి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ శక్తిని నమ్ముకోండి, మీ బలహీనతలను అధిగమించడానికి ప్రయత్నం చేయండి ఈ పదిహేను రోజులు. మిమ్మల్ని మీరు నమ్ముకోండి అబ్బా, అంతే. ఇక చాలు. ఈ వీడియోలు చూశారు, అవి చూశారు, ఇవి చూశారు, అబ్బో ఓ పంచ పటాలం అయింది, ఇక చాలు. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మిమ్మల్ని మీరు మానసికంగా ధైర్యం తెచ్చుకోండి, బలమైన కోరిక పెట్టుకోండి. ఆ తర్వాత మీ కొరకు రాశాను ఇవన్నీ. ఇంకోటి, జీవితాన్ని మెరుగు పెట్టుకోవాలంటే ఇది నా బెస్ట్ ఆప్షన్ అని అనుకోండి. జీవితాన్ని మెరుగు పెట్టుకోవాలంటే ఇది నా బెస్ట్ ఆప్షన్ అని పెట్టి, ఏది గవర్నమెంట్ జాబ్ కొట్టడం నా బెస్ట్ ఆప్షన్, దీనివల్ల నా లైఫ్ షైన్ అవుతుంది, నేను నెంబర్ వన్గా ఎదుగుతాను, సర్వీస్ చేస్తాను, సర్వీస్ మోటో, ఇలా మనసులో అనుకోండి. అర్థమట్లా? ఇలా మనసులో అనుకుంటే మనం జాబ్ కొట్టేస్తాం. ఆల్రెడీ చదివి ఉన్నాం కనుక. ఒక విషయం చెప్పనా మీకు? ఇందాకే నేను ఎక్కడో చూసా, అదేంటంటే, ఇండియాలో ఒక సాధారణమైన విద్యార్థి పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి తన కోసం మాత్రమే కాకుండా తండ్రి, తల్లి, మామ, అత్త, పొరుగువాళ్ళు, చుట్టాలు, చుట్టుపక్కల వాళ్ళు, తమ్ముడు, చెల్లెలు, ఇంట్లో ఉన్న మనుషులు, సేవకులు, తెలిసినోళ్ళు, తెలియనోళ్ళు, వీళ్ళందరి కొరకు జాబ్ కొట్టాలట. ఎంత విచిత్రం, మన కొరకు కాదు యాక్చువల్లీ. అదేగా నేను ఫస్ట్లో మీకు చెప్పింది, మన చుట్టుపక్కల వాళ్ళ కోసం, మన చుట్టాల కోసం మనం జాబ్ కొట్టాలి. అర్థం అవట్లా, మన కోసం కాదు యాక్చువల్లీ. అంటే ఇది కొంచెం ఎటకారమైనా ఆ క్రేజు వేరే ఉంటుంది అబ్బా, జాబ్ కొట్టిన క్రేజు వేరే ఉంటుంది. అందువల్ల భయపడకండి. మీరు భయపడ్డారు అని అంటే నిజంగా నా శిష్యులు మీరు కాదు, నా శిష్యులు మీరు కాదు, నేను ఒప్పుకోను. అర్థం అవట్లా? ఇంకొక లైన్ ఏదో రాశాను మీ కొరకు నేను. ఏం రాశాను? ప్రిపరేషన్ అంతా తెర వెనక జరగాలి, ఫలితం రోజున దుమ్ము లేపుకుంటూ మీరు తెర ముందుకు రావాలి. ఫలితం రోజున దుమ్ము లేపుకుంటూ మీరు తెర ముందుకు రావాలి. ప్రిపరేషన్ అంతా తెర వెనక జరగాలి, తప్పదు. జీవితం బ్రదర్స్, జీవితం తమ్ముళ్ళు, జీవితం చెల్లెళ్ళు, తప్పదురా, మనం సమాజంలో ఉన్నాం రా మనం. అందువల్ల కాబట్టి ఏమి టెన్షన్ పెట్టుకోకండి, భయపడకండి, కన్నీళ్ళు తెచ్చుకోకండి, బాధపడకండి. ఎన్నో సమస్యలు ఉంటాయి జీవితం అన్నాక, సమస్యలు లేకుండా ఉండి జావో. నాకు ఉన్నాయి, అందరికీ ఉంటాయి సమస్యలు. బట్ అమ్మా అమ్మా వాటి నుంచి మనం జాగ్రత్తగా బయటపడాలి. అర్థమట్లా? చాలా సమస్యలకి జవాబు ఏంటో తెలుసా? Government job. చాలా సమస్యలకి జవాబు గవర్నమెంట్ జాబ్. కాబట్టి భయపడకండి. లేగవండి, లేచి ఒకసారి ముఖం కడుక్కొని చిన్న టీ తాగి మళ్ళీ లెవెన్ వరకు చదవండి, ఓకేనా? రాత్రి చదివితే బాగా ఎక్కేస్తుంది, ఆక్సిజన్ ఉంటుంది, ప్లస్ ప్రశాంతత ఉంటుంది, బాగా ఎక్కేస్తుంది రాత్రి చదివితే. మీ అన్నయ్య మీకోసం నిరంతరం మీ గురించి ఆలోచించే మీ అన్నయ్య History Rafi Sir. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఉండనా? సబ్స్క్రైబ్ చేయండి, ఉండనా? షేర్ చేయండి. జాగ్రత్త, జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. భయం లేదు, ఏం లేదు, ఏమీ లేదు. ఓ బాబు సోషల్ మీడియాలో బిట్టు చూసి నాకు పెట్టాడు, మర్చిపోయా చెప్పడానికి. అదేంటంటే ఎయిటీన్ నైంటీ టూ వరకు కందుకూరి వీరేశలింగం గారు ఎన్ని వితంతు వివాహాలు జరిపించారు అని. ఏమండి, ఏమన్నా అర్థం ఉందండి? నాకు సచివాలయం అనిపిస్తుంది నాకు. ఎయిటీన్ నైంటీ టూ వరకు కందుకూరి వీరేశలింగం గారు ఎన్ని వితంతు వివాహాలు జరి ఏమన్నా అర్థం ఉందా? అంటే వస్తాయి ఇట్లాంటి బిట్లు?
భలే బాధేసింది నాకైతే. ఇట్టా పెట్టి సార్ అని చెప్పి తనే నవ్వుతున్నాడు, ఆ బాబే నవ్వుతున్నాడు. సార్ చూడండి సార్ సోషల్ మీడియా ఎట్లా చేస్తుందో మమ్మల్ని అని. No, eighteen eighty one December eleven మొదటి వితంతు పెళ్లి జరిపించారు. ఇది వస్తుంది కానీ బిట్టు, ఆయన బిరుదులు వస్తాయి కానీ, ఆయన రాసిన పుస్తకాలు వస్తాయి కానీ, ఏందబ్బా ఇది? నో, సెల్ ఫోన్ మూసేయండి ముందు. ఇప్పుడు ఈవినింగ్ ఒక గంట తెరవండి, అప్పుడు నా వీడియో ఉంటే నా వీడియో చూడండి, అప్పుడు వచ్చి ఉంటుంది చేసి ఉంటే నేను ఒక వీడియో చూడండి. ఉంటాను రా, లైక్ చేయండి. Bye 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 bye.